అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, రేపు జరగబోయే సిద్దం మహాసభ గురించి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్దం సభకి ఒంగోలు వద్ద అద్దంకి వద్ద హైవే ఫేసింగ్లో సిద్దం మహాసభని అత్యంత వైభవంగా నిర్వహించేదానికి చర్యలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి మొత్తం మీద గతంలో మూడు సభలు జరిగినాయి. వాటన్నిటికంటే భిన్నంగా, వాటన్నిటికంటే ఎక్కువ జనంతో దాదాపు పదిహేను లక్షల మంది మా కార్యకర్తలు నాయకులతో ఈ సిద్దం సభ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు దాన్ని ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి ఈ సభకు మా కావలి నియోజకవర్గం నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ సభకు కావలి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా వారికి సంబంధించి ఆ పంచాయతీలకి బస్సెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ బస్సులో మీరు సిద్దం సభకి ఉదయాన్నే తొమ్మిది కల్లా బయలుదేరి అద్దంకి ప్రాంతానికి, ఆ సిద్దం సభ జరిగే ప్రాంతానికి ఉదయం పదకొండు కల్లా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి విచ్చేయాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ సభకు పదిహేను లక్షల మంది మన నాయకులు, కార్యకర్తలు వస్తారు కాబట్టి, ట్రాఫిక్ జామ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీలైనంత ముందుగా వచ్చి మీ మీ సీట్లు ఆక్యుపై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు ఈ సభకు వీలైనంత వరకు రాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఎక్కువ జనాభా దాదాపు పదిహేను లక్షల మంది ఉంటారు కాబట్టి అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అపాయంగా ఉంటుంది కాబట్టి మీరు రాకుండా ఉంటే మంచిది. అదేవిధంగా ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ బస్సు లేట్ అయినా కూడా మీకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి రాకుండా ఉంటుంది కాబట్టి ఎక్కువగా కూడా ఈ సభకి యువకులు రావాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి బస్సుకి కూడా ఆ బస్సులో ఒక ఇన్ఛార్జి ఉండి కాంటాక్ట్ నెంబర్సు మీ మీ మండలాల్లో ఉన్న కన్వీనర్స్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆ నెంబర్స్ మేము తీసుకుని ఒక పాయింట్ పెట్టి మీకు ఎప్పుడు కూడా ఏమి కావాల్సినా కూడా అందుబాటులో ఉండి సమాచారాన్ని సేకరించి మీకు హెల్ప్ చేసేదానికి ఎప్పుడు కూడా మన పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఒక పర్సన్ ఉంటాడని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మన ముఖ్య నాయకులు అదేవిధంగా మన పార్టీకి జెండా పట్టి మోసిన ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సిద్దం సభకి రావాలని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీని తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే సిద్దం సభకి రావాలని కోరుతున్నాను. Thank you, thank you very much.